A K T V news. నిజం నిప్పులాంటిది. వార్
ప్రొద్దుటూరు గో సంరక్షణ సమితి అధ్యక్షుడు శివనారెడ్డి మాట్లాడుతున్నా. ఈడ గోశాల అధ్యక్షుని, ఈడ ప్రొద్దుటూరు మీ శివనాగిరెడ్డి. జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు శోభాయాత్ర బాగా మంచి మన హైందవ సంఘాల నాయకులు, అధ్యక్షులు అందరూ పాల్గొనడం జరిగింది. హిందూ బంధువులు మొత్తం మన సంఘాలు ఉన్నారా అందరూ మొత్తం అన్ని సంఘాలు వాళ్ళు కలవడం జరిగింది. శోభాయాత్ర విజయవంతం జరిగింది. కానీ రూట్ మ్యాప్ కూడా ఈరోజు బాగా కరెక్ట్గా పెట్టడం జరిగింది. రూట్ మ్యాప్ కూడా అందరూ ఆనందంగా ఉన్నారు దానివల్ల. కానీ నెక్స్ట్ ఇప్పుడు జరగబోయేది మన హనుమాన్ జయంతి ఇంకా భారీగా జరగాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి పాల్గొన్న మన హిందూ బంధువులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. శివనారెడ్డి మీ గో సంరక్షణ అధ్యక్షుడు ప్రొద్దుటూరు సహకరించిన మా ఏకే వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై జై గోమాత,
జై శ్రీరామ్, జై హనుమాన్, ఈరోజు హనుమాన్ శోభాయాత్ర ప్రొద్దుటూరులో చేశాము.
జై శ్రీరామ్, జై హనుమాన్.
చాలా సంతోషంగా ఉంది. సో హనుమాన్ శోభాయాత్ర గురించి మనం తెలుసుకుందాము. ఈరోజు హనుమంతుల వారు శ్రీలంకకి వెళ్ళి సీతామాత జాడ కనుక్కున్నాక అక్కడ రాముల హనుమంతుల వారికి తోకకు నిప్పు పెడతారు. ఆ నిప్పుతో ఆయన అంతా కాల్చేసి వస్తాడు. సో అంటే మనం చూసి రమ్మంటే కాల్చి వచ్చారు అని చెప్పుకుంటూ ఉంటాం కదా, అందుకు విజయోత్సవం చాలా సంతోషకరమైన రోజు అని చెప్పేసి మనము ఈరోజు హనుమాన్ శోభాయాత్ర ప్రొద్దుటూరులో చేశాము. సో శివశక్తి గో సంరక్షణ సమితి ప్లస్ హిందూ సంఘాలన్నీ కలిసి ప్రొద్దుటూరులో ఈరోజు శోభాయాత్ర చేయడం చాలా ఆనందకరంగా ఉంది. సో ఇందులో పాల్గొన్న ప్రతి హైందవ బంధువులకు, కట్టర్ హైందవులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. సో జై శ్రీరామ్, జై హనుమాన్,
జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.